విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? ముఖ్యంగా బొండా ఉమా పైన గెలిచే అవకాశాలు వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఎంత మేరకు ఉన్నాయి? ఇక్కడ ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
చెప్పండి, వైఎస్ఆర్సీపీలో కీలక నాయకులు, ముఖ్యంగా మంత్రిగా కూడా పనిచేసిన వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాస్ ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? సెలవులన్నీ కూడా వెల్లంపల్లి గారి వైపే మొగ్గు చూపుతున్నాయి, ఏమంటారు?
ఖచ్చితంగా సార్, ఆయన ఇటీవల పశ్చిమ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని చూసి, ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గానికి సెంట్రల్ నియోజకవర్గానికి ఒకే విధంగా ఒక పక్కనే ఒక బోర్డర్లో ఉన్నాం మేము. కాబట్టి ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఆయన. 3 సిటీలో 3 నియోజకవర్గాలకి మంచి సుపరిచితులు ఆయన. ఆయన ఖచ్చితంగా ఆయన చేసిన డెవలప్ కానీ పశ్చిమలో ఆయన మనస్తత్వం కానీ ఆయన ప్రజల గురించి ఉన్న చిత్తశుద్ధి కానీ ఏదైనా కానీ ఖచ్చితంగా బాగుంటుంది. దాని గురించి సెంట్రల్ నియోజకవర్గంలోని ప్రజలు ఆయన్ని మమేకమై ఆయన ఇంటింటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి ఆయన కలిసినప్పుడు, సార్ మీ గురించి మాకు అవగాహన ఉంది, మీరు ఒక మంచి పాలన ఇచ్చే నాయకుడిగా మేము నమ్ముతున్నాము. మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతంటూ మనకి పథకాలు ఇచ్చి సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు మీరు గెలిచిన తర్వాత కూడా గడప గడప వెళ్ళి అక్కడ మీరు చేసిన అభివృద్ధిని మేము చూసాం. మాకు అలానే మాకు మీలాంటి నాయకుడి గురించి ఎదురు చూస్తున్నాం. అందుకనే మీ విజయాన్ని మా విజయంగా మేము భావించి మిమ్మల్ని గెలిపిస్తామని మేము గడప గడప కార్యక్రమాలు తిరిగినప్పుడు వెల్లంపల్లి గారు ఆయన్ని హారతులు పడుతున్నారు. సార్ ఇక్కడ చాలా ఇబ్బందులు పడ్డాం ఇటీవల 2014 నుంచి 19, మళ్ళీ 19 నుంచి మేము ప్రశాంతంగా ఇక్కడ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ అన్నీ ఇంటింటికి వస్తున్నాయి. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఇంకా మాకు, మీరు ఇటీవల మినిస్టర్గా కూడా చేశారు, మీరు వస్తే మాకు ఇంకా ఇక్కడ అభివృద్ధి చెందిద్ది అని మేము నమ్ముతున్నాం. కాబట్టి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాది అని తీసుకొని వాళ్ళు ప్రజలు మమేకమై అన్నయ్యతో పాటు సీనన్నతో పాటు కలుస్తూ ఇక్కడ ఉన్న గోండా రాజ్యాన్ని, రౌడీజాన్ని మనం నశించాలి అంటే, ఈ టీడీపీ వాళ్ళు చేసే అరాచకాలను ఆపాలంటే, ఇక్కడ టీడీపీ వాళ్ళు చేసే కబ్జాలని ఆపాలంటే వెల్లంపల్లి సీనియర్ని గెలిపించుకోవడానికి ప్రజలే ముందుకొచ్చి మేము మీ అంటున్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా వెల్లంపల్లి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారు. 20 నుంచి 25 వేల మెజార్టీతో గెలుస్తున్నారు.
అంటే మొన్నటి వరకు టీడీపీకి కంచుకోటగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో నేనే ఎమ్మెల్యే అన్న బొండా ఉమా గారు ఇప్పుడు వెల్లంపల్లి గారు రాకతో ఆయన గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఏంటి సార్ సెలవులన్నీ కూడా ఇప్పుడు ఈయన వైపు తిరుగుతున్నాయి, ఏం చెప్తారు?
అలా ఏం లేదు సార్. ఇటీవల కంచుకోటని చెప్పుకున్నారు 2014 నుంచి 19. ఆ సమయంలో ప్రజలు పడిన ఇబ్బందులు కానీ, బోండామా గురించి వాళ్ళ పిల్లల గురించి పడిన ఇబ్బందులు కానీ, వాళ్ళ పిల్లలు యాక్సిడెంట్లు చేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, కొన్ని కుటుంబాల్ని వాళ్ళు ఎలా ఇబ్బంది పడ్డారో అందరూ చూశారు. దానికి జవాబుగానే వాళ్ళు కంచుకోటని మల్లాది విష్ణు గారు ఎప్పుడో దాన్ని బద్దలు కొట్టారు. ఆయన స్వల్ప మెజార్టీ ఇదయ్యారు. ఈ రోజున వెల్లంపల్లి గారిని చూస్తున్న ఆయన గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకంటే ఈ వ్యక్తి ఎప్పుడు అనునిత్య జనాల్లో ప్రజల్లో ఉండే వ్యక్తి. ఆయనకి కంచుకోట అనేది ఎప్పుడో బద్దలు కొట్టాం. ఈసారి ఇక్కడ నియోజకవర్గం నుంచి తరిమికొట్టబోతున్నాం. నియోజకవర్గం నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయన నివాసం కూడా ఉండేది తూర్పులో ఎక్కడో ఉంటారు. మమ్మల్ని ఏదో చెప్తున్నారు కానీ ఇక్కడ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తే ఇక్కడ వాళ్ళు కోరుకుంటారు. ఆయన కంచుకోటలు గోడలు ఏం కాదు, వాళ్ళకి సంక్షేమం ఎవరిస్తున్నారు, వాళ్ళకి అందుబాటులో ఎవరున్నారు, మంచిగా ఎవరున్నారు. ఆయన ఎంత సౌమ్యుడు అంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి ఆ ఇబ్బందులు నెరవేర్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వెల్లంపల్లి గారు. వీళ్ళ కంచుకోటలు ఏం లేవండి. ఉమాగారి పరిస్థితి 2014-19లోనే అయిపోయింది. ఈ రోజున మళ్ళీ ఆ పార్టీనే భూస్థాపితం చేయబోతున్నాం, టీడీపీ పార్టీని. చంద్రబాబు నాయుడు కూడా ఇంకా చదువుకుంటామే సూట్ కేసులు. అందుకనే వీళ్ళు కూటమిగా అయ్యారు. వీళ్ళ బలం చాలక ఒక టీడీపీ పార్టీ పోటీ చేస్తే వీళ్ళకి చాలక పక్కన ఉన్న తోక పార్టీల్ని బీజేపీని జనసేనని కలుపుకున్నారు. వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఇలాంటి 3 నుంచి 6 పార్టీలు కలిసిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేవు. వీళ్ళ పథకాలు కానీ ప్రజలు కోరుకునే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ గెలవబోతున్నారండి.
అలాగే చెప్పండి, మంత్రివర్గం ఉన్నంతకాలం కూడా 100కి 100 మార్కులు తెచ్చుకున్న వెల్లంపల్లి గారు మరొకసారి వైఎస్ఆర్సీపీలో మంత్రిగా చూసే అవకాశం ఉందా విజయవాడ ప్రజలందరూ?
డెఫినెట్ సార్, సెంట్రల్ నియోజకవర్గంలో మనం ఈ విజయవాడ ఈ సిటీలో మొట్టమొదటిగా గెలిచే సీటు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిది. ఆయన ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి మనం మంత్రిగా చూడబోతున్నాం. ఇక్కడ ఉన్న సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధిని మనం ఖచ్చితంగా చాలా ఇదిగా చూడబోతున్నాం. ఇంకా రాబోయే కాలంలో గోల్డెన్ సెంట్రల్ నియోజకవర్గంలో మనం చూడబోతున్నాం. ప్రజలందరూ చాలా చాలా ఇదిగా సంతోషంగా ఉన్నారు వెల్లంపల్లి గారు గెలవబోతున్నారని. వాళ్ళ గెలుపుని వాళ్ళ భుజాన్ని వేసుకొని వాళ్ళే స్టార్ క్యాంపెయిన్స్ అయ్యి, మాకు ఈరోజు స్టార్ క్యాంపెయిన్స్ ఎవరంటే మాకున్న ఓటర్లే మా స్టార్ క్యాంపెయిన్స్. వాళ్ళు ఎదరికొచ్చి మేము గెలిపిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మినిస్టర్గా మనం చూడబోతున్నాం.
సెంట్రల్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్?
సెంట్రల్ ప్రజలకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ తీరుస్తానని ఇటీవల మనం గవర్నమెంట్ నుంచి దాని హామీలు ఇచ్చాం, చాలా దాకా దాన్ని నెరవేర్చాం. ఇక ఉన్న 2-3 కూడా ఈ గెలవంగానే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అవన్నీ పూర్తి చేసి మనకి డ్రైనేజీ వ్యవస్థ కానీ వాటర్ సమస్యలు కానీ ఎటువంటి అయినా కంప్లీట్ చేస్తున్నారు. మీకు ఒకటే చెప్తున్నా, ఈ రోజున ప్రజలకి మంచి రోజులు వచ్చినాయని వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటున్నారు. ఇక్కడ గోండా రాజకీయాలకి స్వస్థత పలికేశారు ఎప్పుడు. ఇక రాబోయే కాలం అంతా మంచి కాలం, జగనన్న కాలం. ఇక ఫ్యాన్ గాలికి అన్ని కొట్టుకుపోతాయి. రాబోయే ఎలక్షన్స్లో అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.